Hi, I'm Supriya. I'm the healing and money motivation life coach. మీ ఆలోచనలే మీ ఆయుధం. ఆయుధాలలో గొప్ప ఆయుధం అర్జునుడి గాండీవం అని అంటారు కదా. ఎస్, కానీ ఆ ఆయుధాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలుసుకున్నప్పుడే ఆ ఆయుధంకున్న శక్తి విలువ పెరుగుతుంది. మరి ఎక్కడ ఉపయోగించాలో నిర్ణయం తీసుకుంటుంది ఎవరు? అర్జునుడి ఆలోచనే. ఎస్, మన యొక్క ఆలోచనే మన బాహ్య జీవితాన్ని రూపుదిద్దుతుంది. మన జీవితం అనే వృక్షానికి బీజం మన ఆలోచనే. మన జీవితపు ఫలాలు రుచిగా ఉన్నాయంటే కారణం మనం వేసిన ఆలోచనల విత్తనాల మూలమే కదా. అలాగే భీముడు ఎంతో బలశాలి కదా, కానీ జరాసంధుని చంపింది శ్రీకృష్ణుడి ఆలోచన తోడైనప్పుడే. అలాగే మహాభారత యుద్ధంలో అర్జునుడి గాండీవానికి తోడైంది శ్రీకృష్ణుడి ఆలోచన జ్ఞానమే. ఇలా మనలో ఉన్న గొప్ప శక్తి మన ఆలోచన శక్తి అని తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలోని సంపద సమృద్ధికి, గెలుపు ఓటములకు, లాభ నష్టాలకు, ఈ ఆవిష్కరణలకు, జ్ఞాన సంపదకు, ఇంకా పూర్వం ఋషులు యోగులు యొక్క జీవనాధారం వారి యొక్క ఆలోచన స్థితిని వారికి అనుకూలంగా ఉపయోగించుకోవడమే. ఇలా ప్రతి ఒక్క సృష్టికి మూలం కేవలం ఒక ఆలోచనతోనే మొదలైంది. ఒక్క ఆలోచన దేనినైనా సృష్టించగలదు, దేనినైనా నాశనం చేయగలదు. మీ మనసులో మెలిగే మీ ఆలోచనలకు మీరు ప్రాణం పోసినప్పుడే అది వాస్తవ రూపాన్ని దాలుస్తుంది. మీరు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేది కూడా మీ ఆలోచనే. సో మీ యొక్క ఆలోచనలతో మీ జీవితంలో అపూర్వ విజయాలను సాధించవచ్చు. మీ ఆలోచన శక్తితో మీ ప్రతిభను బయటకు తీసుకురావచ్చు. అలాగే మీ సంపదను కూడా మీ ఆలోచనలతోనే సృష్టించుకోవచ్చు. ఎలా అంటే, మీరు నిరంతరం సంపదను గురించిన ఆలోచనలు చేశారనుకోండి, మీకు సంపదను తెచ్చిపెడుతుంది. మీ ఆలోచనల తీవ్రత పెరిగిందనుకోండి, మీ కోరికల స్థాయి కూడా పెరుగుతుంది. అప్పుడు మీరు మీ మెదడులో ఊహించుకున్న సంపద యొక్క చిత్రం ఈ భౌతిక జీవితంలోకి ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు మీరు ఆ సంపదను హాయిగా అనుభవించడానికి అర్హులయ్యారు. ఇలా మీ ఆలోచన అనే ఆయుధాన్ని సరిగ్గా ఉపయోగించినప్పుడే మీ జీవితం అనే యుద్ధంలో తాపిగా విజయవంతులవుతారు. Thank you universe. నేను సర్టిఫైడ్ మెడిటేటివ్ హీలర్. నా క్లాసెస్లో మీ ఆలోచనలతో డబ్బుని ఎలా సృష్టించుకోవాలి, మీ అప్పుల బాధలో నుంచి ఎలా బయటపడాలి, మీరు సృష్టించుకున్న సంపదలను సులభంగా ఎలా ఆకర్షించుకోవచ్చో నా క్లాసెస్లో తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.